హలో అందరికీ, నేను Mee Neelima Repala. నా ఛానల్ పేరు ఇట్లు నీలిమా సురేష్. ఇది కొత్త ఛానల్ అండి, పాత ఛానల్ పోయిందని చెప్పా కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సంక్రాంతి కోసం అండ్ చెల్లి కోసము షాపింగ్ చేశాను అనమాట. ఆర్కే కలెక్షన్లో షాపింగ్ చేశాను. ఇది కొత్తపేటలో అనమాట. నేను ఇప్పుడు ఏమేమి తీసుకున్నానో మీకు చూపిస్తాను. ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్ కదా, ఇది చెల్లి వాళ్ళ యానివర్సరీ ఉంది, ఇది యుఎస్ పంపించడానికి అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను, బాగుందా? దాని తర్వాత ఇవన్నీ మళ్ళీ మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇది చాలా ట్రెండింగ్ శారీ, మొత్తం ఫోల్డ్ పోతుంది. ఇది ఒక శారీ, బాగుందా? ఇంకా చూడండి ఎంత ఫోల్డింగ్ పోయిందో. ఇది ఒక సింపుల్ శారీస్ కావాలని చెప్పింది కొన్ని, ఇది ఒక శారీ తీసుకున్నాను, బాగుందా? అన్నిటికీ బాగుందా అని అంటున్నాను కదా. ఆర్కే కలెక్షన్లో అన్ని ట్రెండింగ్ ట్రెండింగ్ శారీస్ ఉంటాయండి. మాకు ఫేవరెట్ షాప్ అంటే ఆర్కే కలెక్షన్. ఇది మొన్న మా అక్క వాళ్ళ యానివర్సరీకి మా రెండో అక్క స్వప్నకి తీసుకుంది, అంటే మా చెల్లికి తీసుకుంది ఈ శారీ. ఇదొకటి. ఇంకొక శారీ, ఇది చెల్లికి బాందిని టైప్ లేదన్నదన్నమాట. బాగుందా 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 అంటున్నాను అనుకోకండి, మీరు నా వాళ్ళు కాబట్టి నేను బాగుందా అని అడుగుతున్నాను. కానీ ఆర్కే కలెక్షన్లో బాగుంటాయి. సంక్రాంతికి చాలా వచ్చాయండి, వెళ్ళండి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, వెళ్ళి చూసిరండి. ఇదంతా నేను తీసుకున్న తర్వాత తెలిసింది, కిసిక్ శారీ అంట, పుష్ప 2 శారీ అంట ఇది. బాగుంది కదా, కిసిక్ శారీ అంట ఇది. ఇంకా ఇంకొకటి, ఇది బ్లూ, ఇది ఒకటి తీసుకున్నాను. ఇవి చెల్లివి. మరి చెల్లి కోసం షాపింగ్కి వెళ్ళిందని ఊరుకుంటానా, నేను కూడా తీసుకోవాలి కదా, నేను కూడా తీసుకున్నా. ఇప్పుడు నా కలెక్షన్ చూపిస్తాను అనమాట. చెప్పా కదా ఇది ట్రెండింగ్ శారీ అని, నేను ఇంతకు ముందే తీసుకున్నాను, ఇంకా వేసుకోలేదు నేను కూడా. ఇది సంక్రాంతికో ఏదో ఒక దానికి వేసుకోవాలి, నేను కూడా తీసుకున్నా ఈ శారీ. దాని తర్వాత ఇదిగోండి సేమ్, సో మా రెండో ఒకళ్ళ యానివర్సరీకి స్వప్నకి తీసుకుందని చెప్పా కదా, నాకు కూడా తీసుకుంది. మేము ఐదుగురం అక్క చెల్లెలం అనమాట, ఐదుగురం తీసుకున్నాము. ఇది నాకు, ఇది స్వప్నకి, ఇంకా పెద్ద అక్క కూడా ఇదే తీసుకుంది. చెల్లికి ఇదే, చెల్లికి ఇంకో కలర్ తీసుకుంది మా చెల్లి, ఇంకో చెల్లికి, మా రెండో అక్క కూడా తీసుకుంది ఈ శారీ.
అన్నీ ఫోల్డింగ్ పోతున్నాయి. మీరు కూడా ఆర్కే కలెక్షన్కి విజిట్ చేయండి. ఇదిగో ఇది కూడా కిసిక్ శారీ అంటే అండి, ఇదొకటి తీసుకున్నాను. ఇదొకటి కిసిక్ శారీ, ఇది ఇంకా ఓపెన్ చేయలే. ఇది ఒక శారీ తీసుకున్నాను చెల్లి కోసం వెళ్ళి. నేను మా వారికి టెండర్ వేసాను అనమాట. నాకు ఈ శారీ చూడంగానే నచ్చేసింది, వదిలిపెట్టలేదు, తీసేసుకున్నాను. చెల్లికి చూపిస్తే చెల్లి కావాలంటే ఇచ్చేస్తా. ఇంకో కలర్ లేదు, చెల్లి కలర్ వద్దన్నది, ఇంకో కలర్ లేదు. చాలా బాగుంది కదా, వెళ్ళి తీసుకోండి. నేను ఫోల్డ్ చేయట్లేదు, వీడియో అంతా అయిపోయిన తర్వాత ఫోల్డ్ చేస్తాను. నాకు ఒక పిచ్చి ఉందండి, ఏదైనా శారీ నచ్చిందంటే మళ్ళీ మళ్ళీ తీసుకుంటాను. ఇదే శారీ, దీనికి ఈ బ్లౌజ్ వచ్చింది. నాకు కొంచెం పిచ్చి అని చెప్పా కదా, దీని బ్లౌజ్ ఏది, దీనికి ఎల్లో వచ్చింది. నాకు కొంచెం పిచ్చి ఉంది, ఒకటి ఏదైనా నచ్చిందంటే అలా అలా రెండు తీసుకుంటా, నాలుగు తీసుకుంటా, అట్లా తీసుకుంటా. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువే పడ్డాయి, కాకపోతే చాలా బాగుంది. ఇప్పుడు ఏంటంటే ఇది చూడండి, మనము ఈ శారీ ఉంది కదా, ఈ శారీకి ఈ బ్లౌజ్ వేసుకోవచ్చు, అప్పుడప్పుడు ఈ బ్లౌజ్ వేసుకోవచ్చు. ఈ శారీకి ఈ బ్లౌజ్ కూడా బాగానే ఉంటుంది. నాకు ఈ ఎల్లో కలర్ బ్లౌజు సూట్ అవుతుందా అనిపించింది, కానీ వీళ్ళు ఎందుకు పెట్టారంటే ఇక్కడ ఎల్లో కలర్ పెట్టడం వల్ల ఎల్లో కలర్ పెట్టారనమాట. నచ్చాయా? నా కలెక్షన్ ఎలా ఉందో చెప్పండి. నా వీడియోస్ కూడా కొంచెం లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా ఆర్కే కలెక్షన్స్కి వెళ్ళి షాపింగ్ చేసుకోండి. ఇది ఆన్లైన్ కూడా ఉంది, మీరు ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్లో అయితే అసలుకి లేటెస్ట్ అన్నీ వస్తున్నాయి, చాలా చాలా బాగుంటున్నాయి. మీరు యూఎస్లో ఉన్న వేరే కంట్రీలో ఉన్నా కూడా చేసుకోవచ్చు. ఆర్కే కలెక్షన్లో వెళ్ళి షాపింగ్ చేయండి. ఇదేమి నా ప్రమోషన్ వీడియో కాదు, ఎందుకంటే నేను కూడా ఇవన్నీ డబ్బులు ఇచ్చి కొన్నాను. ఎందుకంటే నేను ప్రమోషన్ చేయడానికి నాకు అంత సీన్ లేదు. కానీ ఆర్కే కలెక్షన్లో మాత్రం సూపర్ ఉంటాయండి. మా ఫేవరెట్ షాప్ అంటే ఆర్కే కలెక్షన్స్. ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.